హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను చేస్తున్న కర్రీ ఏంటంటే పనస ముక్కల కర్రీ అండి. లేత కాదు, ముదర కాదు, మంచి టేస్టీ టేస్టీగా గింజలతో ఉన్న పనస ముక్కలు అనమాట అండి. మనం గింజలు చాలా ఇష్టపడి తింటూ ఉంటాం కదా, కాల్చుకుని లేదంటే ఉడికించుకుని. అలా కాకుండా ముక్కలతో పాటు ఈ గింజలు కూడా ఉన్నాయండి కూరలో. అదే ఈ కూర స్పెషల్ అనమాట. తప్పకుండా మీరు కూడా ఇలా దొరికితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి కర్రీ అయితే. ఇక్కడ మేము ఉన్న చోట అయితే ఇలాంటి panasakayలు బాగా దొరుకుతూ ఉంటాయండి, చిన్నవి. వాటితో నేను ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇది ఎలా తయారు చేయాలో, ఇంత కమ్మటి కూర ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపించేస్తాను. ఈ వీడియో అయితే ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ panasakaya ముక్కలు అయితే ఒక అర కేజీ ఉంటాయండి. అంటే ఇంట్లోనే నేను కట్ చేయించాను అనమాట. ఇవి చేతికి ఆయిల్ రాసుకుని పైన తొక్కంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారు. చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇందులో మసాలా తయారు చేసుకుందాము. ఒక 2 ఉల్లిపాయలు తీసుకుని అల్లం, అలాగే కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో అయితే ఈజీగా ఉంటుంది కర్రీ. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసి పోపు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఈ అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, పేస్ట్ వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఈ పనస ముక్కలు అయితే ముందుగా ఉడకబెట్టవలసిన అవసరం లేదండి, కుక్కర్లో కాబట్టి డైరెక్ట్గా ఆ మసాలాతోనే ఉడికిపోతాయి, అందుకే టేస్ట్ బాగున్నాయి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు, నేనైతే ముక్కల్లా వేసాను. ఇవైతే కొంచెం వేగనివ్వాలన్నమాట. ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాము. 2 స్పూన్ల కారం, అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసేద్దాము. కూర కారం వేసుకోండి, మసాలా కారం ఉంటుంది కదా, అది బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు వేసుకున్నాను, కొంచెం ధనియాల పొడి, మీకు ఇష్టమైతే గరం మసాలా పొడి కూడా వేసుకోండి. అదైతే నేను వేయలేదు ఇందులో, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసాను. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసి ఇందులోకి panasakaya ముక్కలు కూడా వేసేసుకోవచ్చండి. ఇలా panasakaya ముక్కలు వేసేసుకుని ఒకసారి మొత్తం మసాలా అంతా కలిసిలాగా కూరకి కలుపుకోవాలి. కుక్కర్లోనే కాబట్టి తొందరగా అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు.
కొద్దిగా కొత్తిమీర తురుము కూడా వేసాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక 2 కప్పుల వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత విజిల్ తీసి చూద్దాము ఎలా ఉందో. చక్కగా ఉడికిపోయిందండి, బాగా మెత్తగా అయిపోయాయి ముక్కలైతే. గుమగుమలాడిపోతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. కూర అయితే రెడీ అయిపోయిందండి, పనస ముక్కల కర్రీ. ఎప్పుడు ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసుకుని కాకుండా ఇలా చక్కగా కమ్మగా వండుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇలా అన్నంలోకి తినచ్చు, లేదంటే రైస్లోకి కాకుండా చపాతీ, రోటీల్లో కూడా తినచ్చు. మనకి ఎలా కావాలంటే అలా రెడీ చేసుకోవచ్చండి. ఈ కూరలో ఉడికిన పనస గింజల టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. వాటి గురించి అయినా సరే మనం ఇలా కూర వండుకొని చూడాలి. మీరు కూడా ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.